అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్త్రీలు చేసే అన్ని వ్రతాలలో వరలక్ష్మి వ్రతం చాలా శక్తివంతమైనది. వరలక్ష్మి వ్రతం చేయాలంటే ఎలాంటి పట్టింపులు ఉండవు. భక్తిపూర్వకంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలు, కోరినన్ని వరాలను ఆ వరలక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున మనం ఎంతో హడావిడిగా ఉంటాం. పూజ చేసే సమయంలో ఏదైనా వస్తువులు మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఉండాలంటే వరలక్ష్మి వ్రతం రోజు ముందుగానే ఈ వీడియోలో చెప్పే పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోండి. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి భక్తులను అనుగ్రహించే మాసమే ఈ శ్రావణ మాసం. కోరిన వరాలను అందించే ఆ లక్ష్మీదేవిని వరలక్ష్మి రూపంలో పూజిస్తాము. శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయడం కుదరకపోతే శ్రావణ మాసంలోని ఏదో ఒక రో శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి మొదటిగా కావలసింది అమ్మవారి రూపు. అమ్మవారి రూపు పెట్టలేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకోండి. ఆ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పా పాటించాలి. పటంలో ఉన్న అమ్మవారు నిలబడి కాకుండా కూర్చున్నట్టుగా ఉండాలి. అలాగే పటంలో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారు ఆకుపచ్చని చీరతో ఉండాలి. కలశ పూజ కోసం ఒక రాగి కలసం సిద్ధం చేసుకోవాలి. రెండు కొబ్బరికాయలు, ఒక కొబ్బరికాయ కలసం మీద పెట్టేందుకు, మరొక కొబ్బరికాయ పూజ చేసిన తర్వాత అమ్మవారికి నివేదించడానికి జాకెట్ ముక్కలు, ఒక జాకెట్ ముక్క కలసం పైన పెట్టేందుకు, మిగతా జాకెట్ ముక్కలు ముత్తైదులకు వాయనంగా ఇచ్చేందుకు ఒక చెక్కపీట. ఈ చెక్కపీట పైన అమ్మవారి పటాన్ని పెట్టుకోవాలి. అలాగే కలసాన్ని కూడా ప్రతిష్ఠించుకోవాలి. మీ ఇంట్లో పీట లేకపోతే పీటకి బదులుగా అరటి ఆకును ఉపయోగించండి. అమ్మవారి పూజలు దీపారాధన చేయడానికి మట్టి ప్రమిదలు, ఈ పూజలో ఖచ్చితంగా రెండు ప్రమిదలను వెలిగించుకోవాలి. మట్టి ప్రమిదలు లేని వాళ్ళు బియ్యం పిండితో ప్రమిదలను తయారు చేసుకోవచ్చు. దీపారాధన చేయడానికి వత్తులు మీకు వీలు కుదిరితే తామర వత్తులను తెచ్చుకోండి. తామర వత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఈ వరలక్ష్మి పూజలో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని సిద్ధం చేసుకోండి. అరకిలో బియ్యం సిద్ధం చేసుకోవాలి. ఈ బియ్యాన్ని పీట మీద పోసి బియ్యం పైన కలసాన్ని పెట్టుకోవాలి. అరకిలో శనగలు, ఈ శనగలను రాత్రిపూట నానబెట్టి అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టండి. అలాగే ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా నానబెట్టిన శనగలను అందించాలి. ఇక అమ్మవారి పూజలో ఖచ్చితంగా పానకాన్ని అలాగే వడపప్పును నివేదించాలి. ఈ రెండు నైవేద్యాలు లేకపోతే మాత్రం అమ్మవారి పూజ సంపూర్ణం అవ్వదు. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం. కాబట్టి యాలకులు అలాగే మిరియాలు వేసిన పానకం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదించండి. వడపప్పు కోసం ముందు రోజు రాత్రి పెసరపప్పును సిద్ధం చేసుకోండి. ఇక చలిమిడి నివేదించాలనుకుంటే బెల్లాన్ని కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. వీటితో పాటుగా ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణం, పులిహోర, బూరెలు వంటి ప్రసాదాలను అమ్మవారికి నివేదించవచ్చు. అమ్మవారి పూజలో ఐదు రకాల పూలను సిద్ధం చేసుకోవాలి. ఐదు రకాల పూలను పెట్టలేని వాళ్ళు ఎర్రని గులాబీ పూలను సిద్ధం చేసుకోవాలి. గులాబీ పూలతో పూజిస్తే సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. పూలతో అర్చిస్తే మంచిదని చెబుతారు. రెండు పూలమాలలను ఒక పూలమాలగా కలశానికి వేసుకోవాలి. మరొక పూలమాల అమ్మవారి పటానికి వేయాలి. పూజ గది ముందు ముగ్గులు వేయడానికి బియ్యం పిండిని సిద్ధం చేసుకోవాలి. పూజలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. కాబట్టి అక్షింతలను సిద్ధం చేసుకోండి. రెండు డజన్ల ఎర్రని గాజులు. ఈ గాజులను అమ్మవారి పూజలో పెట్టి ముత్తైదువులకు వాయనంగా ఇవ్వాలి. పూజలో అమ్మవారికి సమర్పించేందుకు ఒక చీర అలాగే ఒక జాకెట్ ముక్కను సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి పెట్టే చీర ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు లేదా పసుపు రంగులో ఉంటే మంచిది. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముఖానికి గంధం రాయాలి. కాబట్టి పసుపు కుంకుమలు అలాగే గంధాన్ని రెడీగా ఉంచుకోండి. తమలపాకు రెండు డజన్లు, అరటి అరటి పండ్లు, ఎండు ఖర్జూరాలు, వక్కలు, చిల్లర నాణాలు, పసుపు కుంకుమల ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకుల్లో ఉంచి ముత్తైదులకు వాయనంగా అందించాలి. ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవడానికి, పూజ గదిని అలంకరించుకోవడానికి మామిడి ఆకులను సిద్ధం చేసుకోవాలి. పూజలో ఖచ్చితంగా పంచామృతం పెట్టుకోవాలి. పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార ఈ ఐదింటిని కలిపి పంచామృతం తయారు చేసుకోవాలి. అమ్మవారికి నివేదించేందుకు మీ శక్తి కొలది పిండి వంటలు పూజ సమయంలో చేతికి కంకణాలు కట్టుకోవాలి. కాబట్టి కంకణాలు తయారు చేసుకోవడానికి ఒక తెల్లని దారం సిద్ధం చేసుకోవాలి. ఈ దారానికి పసుపు రాసి ఒక పుష్పం కట్టి కంకణంలాగా తయారు చేసుకోవాలి. అమ్మవారికి హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, గంట, ఇక వీటితో పాటుగా అక్షింతలు, అగరవత్తులు, అగ్గిపెట్టె. పూజ చేసిన తర్వాత వ్రతకథను చదవటం కోసం ఒక పుస్తకాన్ని ఏర్ ఏర్పాటు చేసుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు ఒక పూట ఉపవాసం, సాయంత్రం సమయంలో భోజనం చేసుకోవచ్చు. అయితే భోజనాన్ని చేసేటప్పుడు విస్తరాకు మీదే భోజనం చేయాలి. కాబట్టి విస్తరాకులు ఏర్పాటు చేసుకోండి. ఈ విధంగా ఈ పూజ సామాగ్రి మొత్తం ముందు రోజు సిద్ధం చేసుకొని పెట్టుకోండి. స్త్రీలు సుమంగళిగా ఉండేందుకు ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించడం తప్పనిసరి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, మీ మనసులో భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ పూజ చేసుకోండి. భక్తితో చేసే పూజకైనా సరే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.